హాయ్ ఫ్రెండ్స్, welcome to మీ రాయలసీమ కుర్రాడు. ఈరోజు అయితే మేమైతే సరదాగా అయితే గేదెలు మేపడానికి వచ్చాము. వచ్చి రాగానే అయితే మాకైతే ఇండియన్ డ్రాగన్ ఫ్రూట్స్ అయితే దొరికాయి. ఇవి ఎలా ఉన్నాయో చూడండి. నేను ఒకటి, మా మామ ఒకటి తెంపుకున్నాము. తెంపుకొని అయితే ఇవైతే స్పష్టంగా చూపిస్తాను చూడండి. వీటికి ఎలా ఉన్నాయో ముళ్ళు చూడండి. ఆ ముళ్ళు అయితే చాలా డేంజరస్. వాటి మీద చిన్న చిన్న ముళ్ళు అయితే ఉన్నాయి. అవి అయితే చాలా క్లియర్గా క్లీన్గా అయితే రుద్దుకోవాలి మనం అయితే. ఇవైతే ఎక్కడా దొరకవు, మన పల్లెటూరులోనైతే దొరుకుతాయి. ఇవైతే మనం కొనుక్కొని తినే డ్రాగన్ ఫ్రూట్స్ కన్నా 99% రక్త కణాలను అయితే పెంచుతాయి. చాలా రుచికరంగా ఉంటాయి. ఇవైతే ఎక్కడ దొరకవు, కొండ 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 ప్రాంతాల్లోన అలాగే పల్లెటూరు గ్రామాల్లోనే ఒకటైతే దొరుకుతాయి. ఇవైతే ఏ మందులతో ఏ చేసిన కొట్టిన మందులు, ఏ సేంద్రియ ఎరువులు అయితే కొట్టము, సహజ సిద్ధంగా పండిన పంట ఇవైతే. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఎలా క్లీన్గా అయితే రుద్దుతున్నామో ఒకసారి చాలా క్లీన్గా రుద్దుకోవాలి. ముఖ్యంగా చెప్పేది ఏమనైతే ఈ ఫ్రూట్ని వచ్చేసి చాలా శుభ్రంగా రుద్దుకోవాలి. ఆ ముళ్ళు చాలా డేంజరస్. నేనైతే ఎలా రుద్దుతున్నా చూడండి. నేనైతే ఒకటైతే రుద్దేశాను, మా మామయ్య రుద్దుతున్నాడు ఇంకా. చూడండి, మళ్ళీ మేమైతే ఇంకా ఎక్కడైనా ఉన్నాయేమో మళ్ళీ రుద్దుతున్నాము. నేను మా మామ ఎలా రుద్దుతున్నామో చూడండి. మా మామ అయితే రెండు తెంపుకున్నాడు, నాకైతే ఒకటే దొరికింది. చూడండి ఫ్రెండ్స్ ఎలా రుద్దుకోవాలో క్లియర్గా. ఇవైతే ఎక్కడ దొరకవు, మన కొండ ప్రాంతాల్లో పల్లెటూరులో ఒకటైతే దొరుకుతాయి. చూడండి దాంట్లో ఎలా ఉందో. మనం తినే డ్రాగన్ ఫ్రూట్ కన్నా దీంట్లో అయితే 99% రక్తం కణాలు పెంచడానికే ఉంటాయి. నేనైతే దాన్ని ఒక చింపి ఎలా చింపి దాన్ని అయితే ఎలా పిండుకున్న దాంట్లో ఎలా ఉందో చూడండి. దాంట్లో అయితే బొడ్డు అని ఉంటుంది ఫ్రెండ్స్. ఆ బొడ్డు అయితే మనమైతే తినరాదు. మా తాత వాళ్ళు అయితే తినొద్దని చెప్పేవాళ్ళు. నేను చిన్నప్పుడైతే చూసేవాడిని. దాంట్లో బొడ్డు పారేసి దాంట్లో ఉండే కండనోటి తినాలి. నేను ఎలా తిన్నా చూడండి ఒకసారి. మా మామ ఎలా పిండుకుంటున్నాడో చూడండి. మా మామ అయితే అన్నీ తెలిసిన మంచి. ఈ పండు వచ్చేసి రక్త కణాలు పెంచుతుంది, అలాగే చర్మవ్యాధులు, అలాగే షుగర్ని అయితే తగ్గిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు అయితే మన ఛానల్ అయితే అరుదుగా వస్తుంటాయి. కొత్తగా చూసే వాళ్ళైతే అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టుకోండి. కొట్టకపోతే నేనైతే ఫీల్ అవుతాను ఫ్రెండ్స్.